రామలక్ష్మి గదిలో ఉంటుంది. అప్పుడే శౌర్య చెమటలు కక్కుతూ ఇంటికి వస్తాడు. ఏంటి సార్ ఈ చెమటలన్నీ అని రామలక్ష్మి తన చీర కొంగుతో శౌర్య చెమటల్ని తుడుస్తూ ఉంటుంది. అది సరే కానీ నువ్వు ముందు కళ్ళు మూసుకో, నీకు ఒక సర్ప్రైజ్ అని శౌర్య అంటాడు. ఏంటి సార్ అంటూ రామలక్ష్మి చాలా సంతోషంగా నవ్వుతూ కళ్ళు మూసుకుంటుంది. అప్పుడే శౌర్య ఒక డబ్బుల కట్టని రామలక్ష్మి చేతిలో పెడతాడు. సార్ ఇంత డబ్బు ఎక్కడిది సార్, చెప్పండి సార్ చెప్పండి అని రామలక్ష్మి నిలదీస్తూ ఉంటుంది. నా బైక్ ఉంది కదా రామా, అది అమ్మేశాను, ఎందుకంటే నీకు కోచింగ్ ఇప్పించాలి కదా, చూడు నువ్వు పెద్ద హాకీ ప్లేయర్ అయిన తర్వాత, నువ్వు ఇంటర్నేషనల్ లెవెల్లో గెలిచిన తర్వాత నీకు వచ్చే డబ్బులతో నేను మళ్ళీ కొత్త బైక్ కొనుక్కుంటానులే సరేనా అని శౌర్య చెప్తూ ఓదారుస్తూ ఉంటాడు. అయినా ఎన్నాళ్ళు నువ్వు ఇలా లోకల్గా ఆడుతూ ఉంటావు చెప్పు అని శౌర్య అంటూ ఉంటే, సార్ వెంటనే ముందు ఈ డబ్బులు తీసుకువెళ్ళి ఆ బైక్ దగ్గరే ఇచ్చేసి బైక్ తీసి తిరిగి తీసుకురండి, లేదంటే నా మీద ఒట్టే అని రామలక్ష్మి శౌర్య చేతిని తీసి తన తలపై పెట్టుకుని ఒట్టు వేయించుకుంటుంది. రామ ఏంటి ఒట్టు గిట్టు అని చిన్న పిల్లదా చిన్నపిల్లలా మాట్లాడుతున్నావు అని శౌర్య అంటూ ఉంటాడు. మరి నీకు హాకీ కోచింగ్ ఎలా అని శౌర్య బాధపడుతూ అడుగుతూ ఉంటాడు. నాకు దానికోసం ఒక ప్లాన్ ఉంది సార్ అని రామలక్ష్మి అంటూ ఉంటుంది. ఏంటి అని శౌర్య అడుగుతూ ఉంటే, అంటే మాకు బాగా ఆడే వాళ్ళ కోసము స్పాన్సర్లు స్పాన్సర్షిప్ చేస్తూ ఉంటారు కదా, నాకు వచ్చిన మెడల్స్ సర్టిఫికెట్స్ అన్నీ కూడా తీసుకువెళ్ళి వాళ్ళకి చూపిద్దాము, ఖచ్చితంగా నాకు స్పాన్సర్షిప్ వస్తుంది సార్ అని రామలక్ష్మి ఐడియా చెప్తూ ఉంటుంది. సూపర్ రామ, వెంటనే అలా చేసేద్దాం అని శౌర్య అంటూ ఉంటాడు. సార్ ఇప్పటికే మీరు నా కోసం చాలా కష్టపడ్డారు సార్, మీరంటే నాకు చాలా ఇష్టం, ఇంకా మీరు కష్టపడన అవసరం లేదు సార్ అంటూ రామలక్ష్మి శౌర్య నుదుటిపై ముద్దు పెడుతూ ఉంటుంది. శౌర్య కూడా రామలక్ష్మికి ముద్దు పెట్టి ఇద్దరూ చాలా సంతోషంగా ఉంటారు.